అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ మరియు pakistan మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొంటున్నాయి. భారత్ ఎప్పుడు దాడి చేస్తుందోనని పాక్ ఆర్మీ భయాందోళనలతో వణికిపోతోంది. ఈ క్రమంలోనే ఎల్ఓసి దగ్గర పాక్ బలగాలు పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నాయి. కుప్వారా, బారాముల్లా, పూంచ్, అఖ్నూర్, నౌషేరా సెక్టార్లో పాక్ బలగాలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. ఇక భారత సైన్యం ఎప్పటికప్పుడు పాక్ దాడులను తిప్పికొడుతూ వస్తోంది. భారత్తో యుద్ధ భయంతో గిల్గిట్ బాలిస్తాన్ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించింది pakistan. ఇక పర్వత ప్రాంతాలకు బలగాలనైతే తరలించేశారు. పాక్ ఆక్రమిత కశ్మీర్లో భారత్ దాడి చేస్తుందన్న భయంతో పౌరులకు సైనిక శిక్షణ ఇస్తున్నారు. పీఓకేలో బంకర్లు శుభ్రం చేస్తున్నారు. అయితే భారత్ ఏ క్షణమైనా సరే దాడి చేసే అవకాశం ఉందని స్థానికులు రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, మందులు సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వం అయితే ఇండైరెక్ట్గా సూచించేసేసింది. యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పౌరులకు తెలుపుతోంది. అంతేకాకుండా పీఓకేలో రిజర్వ్ బలగాలను కూడా రంగంలోకి దింపింది pakistan. ఉగ్రవాద శిక్షణ శిబిరాలకు నిలయంగా ఉన్న మదరాసాలను భారత సైన్యం టార్గెట్ చేస్తుందన్న అనుమానంతో pakistan మూసేసింది. ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్లో వెయ్యి మదరాసాలను పది రోజుల పాటు మూసేశారు. ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు కూడా తమ బంకర్లను శుభ్రం చేసుకుంటున్నారు. పీఓకేలో పిల్లలకు కూడా pakistan సైన్యం ఆయుధ శిక్షణ ఇవ్వడం తీవ్ర కలకలం రేపుతోంది. తమ దేశం ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్న మాట నిజమేనని ఒప్పుకున్నారు కూడా. పాకిస్తాన్లో నీలం వ్యాలీ అంటే టూరిస్టుల స్వర్గధామం అని పేరు. కానీ పహల్గాం దాడి తర్వాత నీలం వ్యాలీ మూతపడిపోయింది. టూరిస్టుల రాక నీలం వ్యాలీ వెలవెలబోయింది. అయితే దాదాపు మూడు లక్షల మంది నీలం వ్యాలీని ప్రతి ఏటా సందర్శిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాంతంలో హోటళ్లు ఖాళీ అయిపోయాయి. పాక్ టాప్ టూరిస్ట్ ప్లేస్లలో ఇది వెలవెలబోతుంది. భారత్ దాడి భయంతో బంకర్తో ఉన్న pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ బయటకు వచ్చారు. ఎల్ఓసి దగ్గర pakistan బలగాలతో మాట్లాడారు కూడా. యుద్ధ ట్యాంకుపై ఎక్కి పాక్ సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్ ఎలాంటి దాడి చేసినా సరే తిప్పి కొడతామని ప్రకటిస్తున్నారు, మాటలు పలుకుతున్నారు. pakistan ప్రధాని షాబాజ్ షరీఫ్ తో పాటు ఇతర సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియా ఖాతాలపై భారత్ బ్యాన్ విధించింది. ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత pakistan విషయంలో భారత్ కన్నెర చేస్తోంది. పాక్ను అన్ని విధాలా దెబ్బతీయడమే మా లక్ష్యంగా వ్యవహరిస్తూ వ్యూహాలు రచిస్తోంది. పహల్గామ్ కుట్రకు ఫలితం అనుభవించాల్సిందేనని ఇప్పటికే భారత్ స్పష్టం చేసేసింది కూడా. ప్రతీకారం ఊహించని విధంగా ఉంటుందని స్పష్టం చేసింది. అలాగే భారత్ కూడా పాక్ ప్లాన్లకు నిశితంగా పరిశీలిస్తోంది. దీనికోసం ఇప్పటికే బోర్డర్లో సెక్యూరిటీని కట్టుదిట్టం చేయడమే కాకుండా నిఘా వర్గాలను కూడా అలర్ట్గా ఉంచింది. pakistan అణుకేంద్రాల దగ్గర ఏం జరుగుతుందో ప్రతి క్షణం తెలుసుకుంటోంది భారత్. చూడాలి మరి యుద్ధం జరిగితే ఎలా ఉంటుందో ఏంటి అనేది.